ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలకి నమస్కారం. విద్య నేర్పినటువంటి గురువు పాదాలకి శిరస్సు వంచే నమస్సు. రెండు వేల ఇరవై నాలుగు ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా మాస ఫలితాలను మనం తెలుసుకుందాం. గోచార రీత్యా గ్రహాలు గతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకొని ఒక్కొక్క రాశిలోకి వెళదాం. ఒకటవ తేదీ నుంచి జూన్ పద్నాలుగో తేదీ జూన్ వరకు రవి వృషభ రాశిలో సంచరించి తదుపరి మిథున రాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజుడు ఈ నెల అంతా కూడా మేషరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. బుధుడు పన్నెండో తారీఖు వరకు జూన్ వృషభ రాశిలో సంచరించి తదుపరి మిథున రాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే గురువు ఈ నెల అంతా కూడా వృషభ రాశిలో సంచరిస్తూ ఉంటాడు. శుక్రుడు వచ్చేసి పన్నెండో తేదీ జూన్ వరకు వృషభ రాశిలో సంచరించి తదుపరి మిథున రాశిలో ప్రవేశిస్తాడు. శనీశ్వరుడు ఈ నెల అంతా కూడా కుంభరాశిలో సంచరించటం జరుగుతుంది. రాహువు ఈ నెల అంతా మీనరాశిలో సంచరిస్తూ ఉంటాడు. అలాగే కేతుగ్రహం ఈ నెల అంతా కూడా కన్యారాశిలో సంచరించడం జరుగుతుంది. ఈ గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు మీనరాశి వారి యొక్క మాస ఫలితాలు. మీనరాశి వారికి ఈ మాసం అంతా చాలా అద్భుతంగా ఉంది. వీరు ప్రతి విషయాన్ని ప్రేమతో గెలుచుకుంటారు. వీరికి గొడవలంటే అసలు పడవు. ఇంకొక విశేషం ఏమిటంటే వీరు గృహంలో అందరితో కలిసిమెలిసి ఆనందంగా ఉండాలనేటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. అత్తమామలతో మంచిగా సహకరించే విధంగా ఉంటారు. వీరు రావలసినటువంటి డబ్బులు బాకీలన్నీ కూడా సరి అయిన సమయానికి అందుతాయి. గృహ నిర్మాణాన్ని ఏర్పరచుకోగలుగుతారు. కొత్త కొత్త వ్యాపారాల్లో భాగస్వాములుగా ఉండ ఉండడం కూడా జరుగుతుంది. సంతానం లేని వారికి సంతాన యోగం కూడా కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సంతానం కోసం ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్న వారికి డాక్టర్ల యొక్క సహాయ సహకారాలతోటి పుత్ర సంతానం ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే అన్నదమ్ముల మధ్య, అక్కా చెల్లెళ్ళ మధ్య అన్యోన్యత భావం ఏర్పడుతుంది. ఒకరికి ఒకరు సహాయం చేసుకునేటువంటి లక్షణాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాన్ని కూడా పూర్తి చేసుకుంటారు. చేయని తప్పుకి కొంత నిందలు పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ మీనరాశి వారికి. కష్టం ఎక్కువగా ఉంటుంది, కొంత ఫలితం తక్కువగా ఉంటుంది. శరీరం సహకరించకపోవచ్చు, కొంత శరీరం అలసిపోయే విధంగా ఉంటుంది. మీకోసం మీకోసం కన్నా మీ కుటుంబం కోసం ఎక్కువగా కష్టపడతారు. పిల్లలకి మంచి ర్యాంకులు వస్తాయి, మంచి సీట్లు సంపాదిస్తారు. వారికి తగిన విధంగా ఖర్చు చేయవలసినటువంటి సూచనలు కనబడుతున్నాయి ఈ మాసంలో. వారికి కావలసినటువంటి వాహనాల్ని కూడా ఇప్పించడం జరుగుతుంది. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి పిల్లలకి ఆర్థికపరమైనటువంటి సహాయం ఏర్పడుతుంది. స్నేహితుల వలన కొంత సహాయ సహకారాలు కూడా ఏర్పడతాయి. విదేశాలలో ఉన్నవారు కూడా ఆర్థిక పరంగా కొంత సహాయం చేస్తారు స్నేహితులకి. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలన్నటువంటి ఆలోచన ఉంటుంది. కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలనేటువంటి అభిరుచి కనిపిస్తుంది. సంఘంలో పది మందికి ఉపాధి కల్పించాలనేటువంటి ఆలోచన మీకు మొదలవుతుంది. మహిళల యొక్క సహాయ సహకారాలు మీకు అందుతాయి. మహిళా మండలి మీకు తప్పకుండా చేయూతనిస్తారు. అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్లో కొంత పైకి రావడం జరుగుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ అన్నీ కూడా మీరు ఉపయోగించుకోవడం జరుగుతుంది. బ్యాంక్ నుంచి రావలసినటువంటి లోన్లన్నీ కూడా సరి అయిన సమయానికి మీకు అందడం కూడా జరుగుతుంది. మీరు అనుకున్న విధంగా అనుకున్న మార్గంలో మీరు వెళ్ళడం జరుగుతుంది. కొత్త విషయాలు తెలుసుకుంటారు. పెద్దల యొక్క సహాయ సహకారాలు మీకు అందుతాయి. కొత్త కొత్త సలహాలతోటి కొత్త కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడానికి ముందంజ వేస్తారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. అలాగే బంగారాన్ని కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఎలక్ట్రానిక్ అండ్ ఎలక్ట్రిక్ వస్తువులు కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. వడ్డీ వ్యాపారులకు కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకు అధికారుల వల్ల మంచి లాభాలు ఉన్నాయి. స్త్రీలకు బంగారు ఆభరణాలుతో పాటు విలువైనటువంటి డైమండ్స్ కూడా కొనేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబంలో అందరూ కలిసిమెలిసి పెద్దవారందరూ కూడా పుణ్యక్షేత్రాలను దర్శించి భగవంతుని యొక్క అనుగ్రహ కటాక్షాలు పొందుతారు. అలాగే కుటుంబంలో విహారయాత్రలు చేస్తారు. అందరూ కలిసి ఎక్కువగా ప్రయాణాలు చేయడం జరుగుతుంది. ఈ మాసంలో ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. స్నేహితులు కూడా సహకరించడం జరుగుతుంది. ఇంకా ఉద్యోగాల్లో ఒక మెట్టు పైకి ఎక్కడం జరుగుతుంది. ఉద్యోగాలలో కొత్త కొత్త కంపెనీల్లో అవకాశాలు రావడం జరుగుతుంది. ఐఏఎస్, ఐపీఎస్ చదువుకోవాలనే వారు ఎక్కువగా కష్టపడటం వల్ల తప్పకుండా మీకు ఐఏఎస్, ఐపీఎస్ వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు గట్టిగా ప్రయత్నం చేయడం వల్ల సూర్య అనుగ్రహ కటాక్షాలతోటి తప్పకుండా మీకు ఐఏఎస్ వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ప్రయత్నం చేసేవారికి. ఇంకా మీరు అధికమైనటువంటి ఫలితాలు రావాలి అనుకున్నప్పుడు అమ్మవారి యొక్క కటాక్షాన్ని పొందితే తప్పకుండా మంచి ఫలితాలు లభిస్తాయి. కట్టె పొంగలిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. అలాగే వినాయకుడికి గరికతోటి మాలని సమర్పించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక పరంగా ఎదుగుతారు, విద్యాపరంగా ఎదుగుతారు, ఉద్యోగపరంగా కూడా మంచి మార్పులు కనిపిస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా సఫర్ అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
నవగ్రహాలకి సంబంధించినటువంటి ఆయిల్ మా దగ్గర లభించడం జరుగుతుంది. ఏ గ్రహానికి ఏ ఆయిల్ వాడితే ఆ గ్రహం యొక్క ఉద్రేకతను మనం తగ్గించవచ్చు, మనకి అనుకూలంగా ఏ విధంగా ఉంటాయనేది మేము మీకు చెప్పడం జరుగుతుంది. ఆ ఆయిల్ వాడచ్చు. ఈ తొమ్మిది గ్రహాల్లో ఇప్పుడు శని మహాదశ నడుస్తుంది. శనికి సంబంధించినటువంటి ఆయిల్ రాసుకోవడం వల్ల శని యొక్క బాధల నుంచి కొంత విముక్తి ఏర్పడుతుంది. అలాగే గురుగ్రహం బాగలేదు, గురువు యొక్క ఆయిలు మీరు వాడడం వల్ల గురువు యొక్క శక్తి మీకు లభించి గురువు అన్ని విధాలుగా మీకు సహకరించడం జరుగుతుంది. అలా తొమ్మిది గ్రహాలకి తొమ్మిది ఆయిల్స్ మా దగ్గర మీకు లభిస్తాయి. అలాగే మన శరీరంలో ఉన్నటువంటి షట్చక్రాలు, మూలాధార నుంచి సహస్రం వరకు ఉన్నటువంటి ఏ చక్రమైతే మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ, సహస్ర, ఏ చక్రానికైతే ఇబ్బందికరం ఉంటుందో ఆ చక్రానికి సంబంధించినటువంటి అనారోగ్యం మనకి ఏర్పడటం జరుగుతుంది. మన శరీరంలో ఉన్నటువంటి ఆ చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర మీకు లభిస్తాయి. మీకు షుగర్కి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మా దగ్గర లభిస్తాయి. ఈ షుగర్ ఆయిల్ ప్రతిరోజు పొద్దున సాయంత్రం మీరు రాసుకోవడం వల్ల పొట్టకి ఎంత ఎక్కువ ఉన్న షుగరు మీకు కంట్రోల్లోకి రావడం జరుగుతుంది. ఒక్క రెండు రో రెండు మూడు రోజుల్లో మీకు షుగర్ అంతా కంట్రోల్లోకి వచ్చే విధంగా ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళు, ఇంట్లో పిల్లలు ఎప్పటి నుంచో మోకాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, కీళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉన్నవారు కూడా దానికి సంబంధించినటువంటి ఒక పెయిన్ ఆయిల్ ఉంటుంది. అది మీరు రాసుకున్న ఒక పది పదిహేను నిమిషాల్లోనే చాలా రిలీఫ్ ఇస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్లో మీకు అది రోజు రాసుకోవడం వల్ల ఎప్పటి నుంచో ఉన్నటువంటి నొప్పులన్నీ కూడా మీకు తగ్గిపోవడం జరుగుతుంది. అలాగే హార్ట్ చక్ర, హార్ట్ చక్రాకి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవడానికి హార్ట్ చక్ర ఆయిల్స్ కూడా నా దగ్గర ఉంటాయి. అవి మీరు వాడటం వల్ల హార్ట్కి సంబంధించినటువంటి అంటే గుండె నొప్పులు, గుండెకి సంబంధించినవన్నీ కూడా మీకు త్వరగా తగ్గిపోతాయి. ఇది రాసుకున్నాక కొంత వాసన చూడటం కూడా చేయాలి. ఈ విధమైనటువంటి మంచి మంచి ఆయిల్స్ ఆరోగ్యపరంగా ఉండడం కోసం కూడా మీకు నేను అందిస్తున్నాను. అలాగే బిజినెస్ పరంగా ఎవరైతే చాలా ఇబ్బంది పడుతున్నారో వారికి కూడా బిజినెస్లో అభివృద్ధి చెందేటువంటి ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. అలాగే పిల్లలు మన దగ్గర చదువుకొని బీటెక్లు చేసి పెద్ద పెద్ద డిగ్రీలు చేసి ఉద్యోగాల కోసం బాగా వేటలో పడతారు, ఉద్యోగం దొరక్క చాలా బాధపడుతుంటారు కదా. అలాంటి వారికి కూడా ఉద్యోగ ప్రాప్తి కలిగించేటువంటి ఆయిల్ మా దగ్గర లభిస్తుంది. అలాగే ఆర్థిక పరంగా చితికిపోయినటువంటి వారికి, ఆర్థిక పరంగా పుంజుకోవాలి అనుకునే వారికి మనీ అట్రాక్షన్ ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర మీకు లభిస్తాయి. ఇప్పుడు జన ఆకర్షణ కలిగిన వ్యాపారం చాలా బాగుంటుంది. వ్యాపారం చాలా బాగుందండి కానీ డబ్బులు నాకు నిలబట్టలేదు అనుకునేవారు మనీ అట్రాక్షన్ అంటే ధనాకర్షణ కూడా కలగాలి వాళ్ళకి. ధన ఆకర్షణ ఎలా కలగాలి? వ్యాపారంలో కలగాలి. అలా కలిగినప్పుడు వ్యాపారంలో నాలుగు డబ్బులు సంపాదించుకోవడం జరుగుతుంది, పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవడం కూడా జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఆయిల్ కూడా నా దగ్గర మీకు లభిస్తుంది. ఈ ఆయిల్స్ అన్నీ కూడా మంత్రోచ్చరణతోటి, నవనరసింహస్వామి మంత్రోచ్చరణతోటి వాటికి ప్రాణం పోయడం జరుగుతుంది. ఆదిపరాశక్తి అయినటువంటి చండీ చాముండేశ్వరి అమ్మవారి యొక్క శక్తిని కూడా దానిలో నింపి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల ఆ మంత్రశక్తి వల్ల ఈ ఆయిల్ మీకు తప్పకుండా బాగా పనిచేస్తుంది అని అమ్మవారి అనుగ్రహ కటాక్షం మీకు లభిస్తుంది. దీన్ని మీరు వాడినంతనే మరలా మరలా కొంత వాడాలి కొంతకాలం వరకు అని అనిపిస్తుంది. పది మందికి మీరు చెప్పడం కూడా జరుగుతుంది. ఇది పది మందికి మనం మేలు చేయడం కోసం చేస్తున్నటువంటి ఒక కార్యం. సర్వే జనా సుఖినో భవంతు.